పాన్ ఇండియా సినిమాల విషయంలో మార్కెట్ మార్కెట్కు పోటీగా ఓటీటీ మార్కెట్ కూడా పెరుగుతోంది సినిమా సెట్స్ మీద ఉండగానే ఓటీటీ డీల్స్ సెట్ అయిపోతుండటంతో అందుకు తగ్గట్లుగా మేకింగ్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు దర్శక నిర్మాతలు ముఖ్యంగా మల్టీ స్ట్రీమింగ్ కోసం కొన్ని క్లోజప్ షాట్స్లో లిప్సింగ్ ఉండేలా రెండు మూడు వెర్షన్స్ షూట్ చేసి పెట్టుకుంటున్నారు ఓటీటీ ప్రమోషన్స్ విషయంలోనూ ముందునించే బక్కా ప్లానింగ్తో ఉన్నారు మేకర్స్ షూటింగ్ సమయంలోనే లొకేషన్లో స్పెషల్ ప్రోమోస్ షూట్ చేస్తున్నారు డిజిటల్ రిలీజ్ టైంలో ఆ ప్రోమోస్ సినిమా మీద బస్ క్రియేట్ చేయడంలో చాలా హెల్ప్ అవుతున్నాయి రాజమౌళి లాంటి దర్శకులైతే మరింత పక్కాగా ప్లాన్ చేస్తున్నారు షూటింగ్ టైంలోనే ఆర్టిస్టుల బైట్లతో పాటు మేకింగ్ వీడియోస్ను కూడా పక్కాగా ప్లాన్ చేస్తున్నారు ఆ కంటెంట్ను కొంత థియేటర్కల్ ప్రమోషన్ కోసం వాడితే ఇంకొంత డిజిటల్ ప్రమోషన్ కోసం వాడుతున్నారు రీసెంట్ గా అయిన ట్రిపుల్ ఆర్ బిహాండ్ అండ్ బియాండ్ డాక్యుమెంటరీలో షూటింగ్ టైంలో షూట్ చేసిన బైట్స్ కూడా చాలానే కనిపించాయి భారీ చిత్రాల విషయంలో ఓటీటీ బిజినెస్ కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుండటంతో స్టార్స్ కూడా డిజిటల్ ప్రమోషన్ మీద స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు ముందు ప్లాన్ చేయకపోయినా డిజిటల్ రిలీజ్ టైంకు స్పెషల్ వీడియో బైట్స్తో ఆడియన్స్ ను అలర్ట్ చేస్తున్నారు ఈ ట్రెండ్ సినిమా మార్కెట్కు మరింత హెల్ప్ అవుతుందంటున్నారు విశ్లేషకులు